ప్రతిభ కనపరిచిన శ్రీనగర్ మండల స్టడీ సర్కిల్ విద్యార్థులు 5 మంది విద్యార్థులకి ప్రభుత్వ ఉద్యోగాలు. N Venkateswararao group 2, M Bangaraiah SGT, V Venkatesh civil constable, M Mahesh civil constable, M Anil PET. Thota Koteswararao 15 సంవత్సరాల నుండి ఈ మండల స్టడీ సర్కిల్ని నడుపుతున్నారు. అతని సొంత మూడంతస్తుల భవనాన్ని నిరుపేద విద్యార్థులు కేటాయించి వారికి కావలసిన లైబ్రరీ, స్టడీ రూమ్స్, బుక్స్ ఆర్థికంగా అన్ని విధాలుగా వారికి తోడుగా ఉంటూ పేద విద్యార్థులకి చేయూతగా ఉండి సపోర్ట్ చేస్తున్నారు. నిన్న జరిగిన బీపీ మండల్ జయంతి రోజున ఉద్యోగాలు వచ్చిన వారిని శాలువా కప్పి సత్కరించారు. పేద విద్యార్థులందరూ ఈ మండల స్టడీ సర్కిల్ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకుని వారి జీవితాల్లో ఉన్నత స్థానాలకి వెళ్లాలని తెలియజేశారు.
స్టడీ సర్కిల్ని మేము నడపడం జరుగుతుంది. సో ఎవరైనా కానీ పేద విద్యార్థులు కానీ బాగా చదువుకుందామని ఆస్పిరేషన్తో ఉన్న వాళ్ళు మమ్మల్ని కన్సల్ట్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళు మీకు జీతం ప్రోత్సాహం అందించడం జరుగుతుంది.
జయంతి సందర్భంగా ఈ పేద విద్యార్థులకి కృషి చేయాలనే ఉద్దేశంతో మేము 2015 నుంచి స్టార్ట్ చేశాము. అయితే విద్యార్థులు ఎవరైనా సరే పట్టుదలతో సాధిస్తే ఏదైనా కూడా ఉన్నత శిఖరాలు అధిరోహిస్తారని మా నమ్మకం. అందుకని పేద విద్యార్థులు ప్రోత్సహించటం కోసం మా పిల్లల హెల్ప్ తోటి, మా వారి హెల్ప్ తోటి మాకున్న దానిలో 10 మందికి సాయం చేయాలని చెప్పేసి ఇట్లా ఈ సంస్థని మేము నడుపుతున్నాము. అందుకని మేము ఉన్నంత వరకు మేము నడుపుతాం. ఆ తర్వాత మా పిల్లలు కూడా ఈ సంస్థని కంటిన్యూ చేసి సమాజంలో వెనుకబడిన వర్గాలను పైకి తీసుకురావాలనే ఆశయంతో మేము ముఖ్యంగా ఆశయ సాధించాలని దాంతో మేము కృషి చేస్తున్నాము. అందుకని విద్యార్థులు కూడా వారు కూడా పేద విద్యార్థులు సాయం అందిస్తారనే ఆకాంక్షతోనే మేము ఇది చేయగలుగుతున్నాం. అందుకని వారు కూడా ప్రభుత్వ ఉద్యోగాలు స్థిరపడి పేదవారిని కొంచెం గమనిస్తూ పైకి తీసుకొస్తారని, ముందు వాళ్ళు కూడా మంచి ఆశయ సాధన కోసం ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆకాంక్షిస్తూ మా ఈ మండల జయంతి సందర్భంగా మేము విద్యార్థుల్ని ఆకాంక్షిస్తున్నాం.
బీపీ మండల్ జయంతి సందర్భంగా చిన్న కార్యక్రమం ఏర్పాటు చేసాం. మా మండల్ స్టడీ సర్కిల్ విద్యార్థులు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించిన నేపథ్యంలో మండల్ ఈరోజు అది యాప్గా ఉంటుందని చెప్పి ఈ కార్యక్రమం స్టార్ట్ చేసాం. యాక్చువల్గా ఇది 2010లో మా మేనత్త గారు సుబ్బమ్మ పేరుతోటి యాదవ విద్యాభవన్ పేరుతో యాదవ పిల్లల కోసం స్టార్ట్ చేసాం. అయితే కాలక్రమేణా ఉన్న పరిస్థితుల దృష్ట్యా ఇది బీసీలకి ఎక్స్టెండ్ చేయాలని చెప్పి బీపీ మండల్ పేరుతోటి ఓబీసీ వారికి విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ సాధించి పెట్టిన బీపీ మండల్ పేరుతోటి బీసీ విద్యార్థుల కోసం దీన్ని 2015 నుంచి బీపీ మండల్ పేరుతో దీన్ని కొనసాగిస్తున్నాం. అయితే మా విద్యార్థులు ఈ సంవత్సరం ప్రభుత్వ ఉద్యోగాలు సాధించి 5 విద్యార్థులు, ఒక బాబు గ్రూప్ 2 ఉద్యోగము, 2 కానిస్టేబుల్స్, 2 టీచర్లు ఉద్యోగాలు సాధించి బయటకు వెళ్ళిపోతున్న క్రమంలో ఈ వ్యవస్థని, ఈ సంస్థని మరింతగా ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నాం. ఎవరైనా పేద విద్యార్థులు మాత్రం దీని క్రైటీరియా పేదరికమే. వాళ్ళు దీన్ని బయట నుండి ఎఫర్ట్ చేయలేని విద్యార్థులు ఎవరైనా ఉంటే మమ్మల్ని సంప్రదించవచ్చు. బీపీ మండల్ స్టడీ సర్కిల్ శ్రీనగర్ 3వ లైన్లో కొనసాగుతూ ఉంది. దీనికి వేరే రికమెండేషన్స్ ఏం అక్కర్లేదు. పేద విద్యార్థులు మేము చదువుకుంటాం సార్ అని అంటే మేము వారికి ఆశ్రయం ఇవ్వడానికి, కావాల్సిన గైడెన్స్ ఇవ్వడానికి మా పిల్లలు ఉన్నారు. మా అమ్మాయి అసిస్టెంట్ డైరెక్టర్ పంచాయతీరాజ్లో పనిచేస్తూ ఉంది. మా బాబు కూడా నేషనల్ ఫోరెన్సిక్ సైన్స్ యూనివర్సిటీలో అసిస్టెంట్ రిజిస్ట్రార్గా పనిచేస్తూ ఉన్నాడు. కాబట్టి వాళ్ళ గైడెన్స్ ఉంటుంది, మా సహకారం ఉంటుంది. కాబట్టి దీన్ని పేద విద్యార్థులు ఉపయోగించుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాను.
మీ పేరండి?
నా పేరు అనిల్ కుమార్ సార్.
మీకు ఇప్పుడు ఏ పోస్టింగ్ వచ్చింది?
స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ ఎడ్యుకేషన్లో పోస్ట్ వచ్చింది సార్, మెగా డిఎస్సిలో.
మీ ఏ ఊరు?
మాది మాచర్ల సార్, అక్కడ ముక్కూరు విలేజ్ మాది, పల్నాడు డిస్ట్రిక్ట్ సార్.
మీ పేరెంట్స్ ఏం చేస్తుంటారు?
మా పేరెంట్స్ వ్యవసాయం చేస్తారు సార్. ఇంకా అదరాన్ని కూలీగా వెళ్తుంటారు సార్ అప్పుడప్పుడు.
అంటే ఒక వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చి ఇక్కడ మీరు చదువుకొని ఉద్యోగం సంపాదించారు.
అవును సార్.
ఇక్కడ మీరు ఎప్పటి నుంచి ఉంటున్నారు ఈ స్టడీ సర్కిల్లో?
నేను ఇక్కడ 2022 నుంచి ఉంటున్నాను సార్. 3 ఇయర్స్ నుంచి ఇక్కడే ఉంటున్నాను. ఇక్కడ స్టడీ సర్కిల్ కూడా మండల స్టడీ సర్కిల్ అంటారు దీన్ని. సో చాలా ఉపయోగపడుతుంది సార్ మాకు. ఈ బిల్డింగ్లో కానీ ఇక్కడ 3 స్టేర్స్ బిల్డింగ్ ఉంటుంది, కింద లైబ్రరీ ఉంటుంది సార్, మాకు యూస్ఫుల్గా ఉంటుంది. సో అక్కడ బుక్స్ ఉంటాయి, ప్లస్ మాకు న్యూస్ పేపర్స్ ఉంటాయి. ఒకటి తెలుగు, తర్వాత హిందీ, ఇంగ్లీష్, ఇలా మాకు న్యూస్ పేపర్స్ కూడా సార్ ప్రొవైడ్ చేస్తారు సార్.
బీపీ మండల్ సర్కిల్ విషయానికి వచ్చినట్లయితే బీపీ మండల్ సర్కిల్ని తోట కోటేశ్వరరావు గారు, అదేవిధంగా వారి సతీమణి గుంటూరులో 2010లో స్టార్ట్ చేయడం జరిగింది. సామాజిక న్యాయం కోసం, సామాజిక మార్పు కోసం విద్య ప్రధానమైనటువంటి నమ్మినటువంటి ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ. వాళ్ళ కొన్ని మరి సామాజిక విలువలు ఉన్నాయి, ఆ విలువలకు కట్టుబడ్డారు. చదువు ద్వారానే సామాజిక మార్పు వచ్చిందని విశ్వసించారు. వాళ్ళ కుటుంబం కూడా హైలీ ఎడ్యుకేటెడ్. కోటేశ్వరరావు గారు మరి లెక్చరర్, వారి సతీమణి హెచ్ఎంగా చేస్తుంది. వాళ్ళ ఇద్దరు పిల్లలు కూడా పంచాయతీరాజ్ అసిస్టెంట్ డైరెక్టర్ కుమార్తె, అదేవిధంగా కుమారుడు మరి హైలీ ఆయన కూడా ఇదే యూనివర్సిటీలో అసిస్టెంట్ రిజిస్ట్రార్గా పనిచేస్తున్నారు.
అసిస్టెంట్ రిజిస్ట్రార్.
కాబట్టి వాళ్ళ నాన్నగారి ఆశయాల ప్రకారం తను చదువుకొని తను హైలీ ఎడ్యుకేటెడ్ అయి వాళ్ళ పిల్లల్ని హైలీ ఎడ్యుకేటెడ్ చేసుకొని నా పిల్లలతో పాటుగా సమాజంలోని పేద పిల్లల్ని ఉద్ధరించాలనే ఇదితో దాదాపు 2010 నుంచి అనేక మంది పేద విద్యార్థులకి ఉచితంగా కోచింగ్ ఇప్పిస్తూ వాళ్ళకి భోజన వసతి కల్పిస్తూ ఈ సమాజానికి సేవ చేస్తూ ఉన్నారు. దాని పేరు మండల్ స్టడీ సర్కిల్గా నామకరణం చేశారు. దాని ఫలితమే ఈ రోజున ఇంతమంది ఏది కానిస్టేబుల్స్కి 4, గ్రూప్ 2కి 2, డిఎస్సికి 3, కోర్టు జాబ్స్ 2, ఈ విధంగా 11 మంది సెలెక్ట్ అయినటువంటి ఘనకార్యం. 11 మంది కోచింగ్ తీసుకున్నారు, 11 మంది 100% జాబ్ సంపాదించారు. దీనికి ప్రధాన కారణం ఆద్యుడు కోటేశ్వరరావు గారి దంపతులు. కాబట్టి ఈ సందర్భంగా వారిని స్ఫూర్తిదాయకంగా మనం ఈ పేద వర్గాలు ఈ సమాజంలో స్ఫూర్తిగా తీసుకోవాలని, వారిని ఆదర్శంగా తీసుకోవాలని వారిని ఈ సందర్భంగా నేను అభినందిస్తూ విరమిస్తూ ఉన్నాను.
వచ్చి సార్ గారిని కలిసి నా యొక్క ప్రాబ్లం చెప్పిన వెంటనే విత్ ఇన్ స్పాట్ అప్పటికప్పుడు లగేజ్ తెచ్చుకొని ఉండిపోమన్నారు. అలా 2024 21 నుంచి ఇప్పటి వరకు సార్ గారి దగ్గర ఉన్నాను. ఎప్పుడు మా తల్లిదండ్రులు లేని లోటు సార్ వాళ్ళు ఎప్పుడు వాళ్ళ వల్లే మాకు కలిగి ఉండింది. మేము ఇంటికి నుంచి దూరంగా 4-5 ఏళ్ళు ఉన్నామన్న ఆలోచన కూడా మాకు ఎప్పుడూ లేకుండా ఉండింది. మాకు ఒక రూమ్ మొత్తం, ఒక హాస్టల్ మొత్తం అలాట్ చేసి కింద స్టడీ లైబ్రరీ కానీ, పైన ఉండడానికి కానీ అకామిడేషన్ కానీ, మాకు కావాల్సిన అకాడమీ బుక్స్ కానీ, స్టడీ మెటీరియల్స్ కానీ, మేము మోడల్ టెస్ట్ రాయడానికి కానీ అన్ని విధాల మా యొక్క లక్ష్య సాధనలో ప్రతి అడుగులో వాళ్ళ చేయూత ఉందండి. మేము ఎక్కడన్నా ఎగ్జామ్ రాసి ఎక్కడన్నా కొంచెం నిరాశపరిచిన వెంటనే వెన్నంటే ఉండి వెన్నుదండుగా మమ్మల్ని ముందుకు నడిపించినారు. సో ఈ విధంగా మా లక్ష్య సాధనలో మాకు మా తల్లిదండ్రుల కన్నా మా సార్ వారు కానీ, మా అక్కగారు కానీ, మా అన్న వీళ్ళందరూ ఎంతో సహాయపడి మమ్మల్ని ముందు సాగించారండి. తెలియనందుకు నేను వాళ్ళకి నా జీవితాంతం రుణపడి ఉంటానని తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
అది అవనిగడ్డ దగ్గర, కృష్ణా జిల్లా అవనిగడ్డ దగ్గర అండి. నాకు ఈ బీపీ మండల సర్కిల్తో దాదాపు 3 సంవత్సరాల నుంచి అనుబంధం ఉందండి. నేను ఇటువంటి అవకాశం నాకు తెలియక ముందు నేను కాకినాడ, హైదరాబాద్ లాంటి కోచింగ్ ఇన్స్టిట్యూట్స్లో నెలకు 10,000, మా అమ్మ నాన్న రైతు కూలీలండి, నెలకు 10,000 చొప్పున నాకు అప్పు చేసి మరి పంపించేవాళ్ళు. నాకు ఈ అవకాశం తెలిసినప్పుడు సార్ వాళ్ళు మా ఫ్రెండ్స్ ద్వారా ఇలా మనకి ఒక అవకాశం ఉంది, ఇలా తోట కోటేశ్వరరావు గారు అని మన సార్ ఇస్తున్నారు, మీరు మీ పరిస్థితి చెప్తే ఆయన మీకు హెల్ప్ చేస్తారు అని నేను తెలుసుకుని ఇక్కడ జాయిన్ అవ్వడం జరిగిందండి. దాదాపు 3 ఇయర్స్లో నేను ఎప్పుడు కూడా ఇది వేరే అవసరం నేను ఫీల్ అవ్వలేదండి. సారు, అక్క ఎంతో సొంత గైడెన్స్ ఇవ్వడం, వాళ్ళ పిల్లలాగా ట్రీట్ చేయడం, మా విజయానికి ఒక అడుగు ముందుకెళ్ళడానికి మాకెంతో సహాయపడిందండి. అదేవిధంగా మాకు కింద లైబ్రరీ, మాకెవరు తెలుగు అకాడమీ బుక్స్ ఎవరు ఫ్రీగా ఎవరండి, అలాంటి బుక్స్ అన్ని కూడా మాకు సారు, మేడం ప్రొవైడ్ చేశారండి ఫ్రీగా. సో మా విజయానికి ఎన్నో విధాలుగా సార్ వాళ్ళు ప్రొవైడ్ చేసినటువంటి అవకాశాలను ఉపయోగించుకుని మేము ఈ స్థాయికి వచ్చామండి. నేను ఈరోజు విజయవాడ సిటీ సివిల్ కానిస్టేబుల్గా సెలెక్ట్ అయ్యానండి. సో దీనికి ప్రధాన కారణం మా సార్ అండి, మా గురుగారు అండి. సో నేను వారికి రుణపడి ఉంటానండి.
అందరికీ నమస్కారం అండి. ఈనాటి విజేతలకి అభినందనలు. ఇవాళ సమాజంలో చిన్న బొచ్చటు శ్రీరామ రక్ష అన్నటువంటి ఉన్నటువంటి ఈ రోజుల్లో తన సొంత సమయాన్ని, తన సొంత వసతిని పేద బడుగు బలహీన వర్గాలకి అందచేయాలనేటువంటి ఉద్దేశంతో, ఆర్థిక పరమైనటువంటి వెసులుబాటు లేనటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి ఆసరాగా నిలబడాలనేటువంటి ఉద్దేశంతో ఈ ఏర్పాటు చేసినటువంటి గురువు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఎందుకంటే ఇవాళ ప్రతి మనిషి కూడా తాటి చెట్టులాగా పెరుగుతూ ఉన్నాడు, నేను నా కుటుంబం అనేటువంటి ఇదిలో. కానీ కోటేశ్వరరావు గారు మర్రి చెట్టులాగా పెరిగారు. ఆ మర్రి చెట్టు ఓడలు ఇచ్చింది, కొమ్మలు ఇచ్చింది. ఆ కొమ్మల మీదకి పక్షులు వచ్చినాయి, జంతువులు వచ్చినాయి, బాటసార్లు వచ్చారు. వారందరూ ఆ వసతి కింద సేదతీరి తమ యొక్క భవిష్యత్తుని అందంగా తీర్చిదిద్దుకునేటువంటి బాటలో, ఆ ప్రయాణంలో సేదతీరి తమ అనుకున్న లక్ష్యం ఏదైతే ఉందో ఆ లక్ష్యాన్ని చేరుకుని ఇవాళ విజయవంతమైనటువంటి ఈ సందర్భంలో నిజంగా గురువు గారికి పాదాభివందనం తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఇవాళ రోజుల్లో అలాంటి వాళ్ళు ఉండటం చాలా అరుదు. ఈ వసతి.